Hello guys, welcome back to Yashwanth Rajak 26. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నన్ను చాలామంది అడుగుతున్నారు, అంటే అన్న మీరు reels ఎడ తీస్తారు, మీ reels మిలియన్ల మీద పోయినాయి కదా, అన్న గురించి అక్క గురించి తమ్ముని గురించి తీశారు కదా, ఆ reels ఎక్కడ తీస్తారని చాలామంది అడిగారు. నేను అన్న గురించి తీసిన రీల్ అయితే ఇంకా చెట్టు ఉంటుంది బ్యాక్గ్రౌండ్, ఆ చెట్టు అయితే మా ఇంటికాడ తీసిన, అది మీకు లాస్ట్లో చూపెడతా. ఫస్ట్ అయితే నేను వీడియోలు ఎక్కడ తీస్తాను, మొత్తం reels అవి ఎక్కడ తీస్తానో చూపెడతాను. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా. ఎందుకంటే reels అనేటివి మాత్రం మిలియన్ల మీద పోయినాయి, 1.5, 1.4, 1.4. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అంటే కార్తిక్ అన్న కోసం తీసిన రీల్ అయితే 1.4 మిలియన్ రీచ్ అయిపోయింది. నెక్స్ట్ అక్క గురించి తమ్ముని గురించి కూడా తీసిన, అది చాలా రీచ్ అయిపోయింది అడుగునా. ఇక మనకు అదృష్టం రాసి పెట్టాలి. మీకు ఇంకా youtube వీడియోలు ఎక్కడ తీస్తా అంటే అది కూడా కావాలంటే లొకేషన్ అడగండి ఒకసారి, అయితే నేనైతే పంపిస్తా, నేనైతే చూపెడతా నెక్స్ట్ వీడియోలో అయితే. ఇప్పుడైతే మనం reels ఎక్కడ తీస్తామో చూపెడతాను. ఇగో ఇక్కడనైతే మనం ఇప్పుడు ఒకటి యూట్యూబ్లో ఫస్ట్ అంటే యూట్యూబ్లో స్టార్టింగ్ వీడియో కట్టమైసమ్మ తర్వాత సెకండ్ వీడియో ఉంటుంది అనుకుంటా. ఇక్కడ మొత్తం మోయి మోయి వీడియో తీసిన, అంటే ఒక తమ్మునితో తీసిన, చాలా జోక్ ఉంటుంది కామెడీగా. ఒకసారి చూడండి, సెర్చ్ చేయండి నా youtube ఛానల్లో Yashwanth_Rajak26లా. ఎట్లా అంటే మొత్తం అది మోయి మోయి అని ఉంటుంది. వీడియో చూస్తే మోయి మోయి, ఆ వీడియో చూడండి ఫుల్ కామెడీ ఉంటుంది. ఇదైతే మనమైతే ఈ పార్క్లో తీస్తాము, ఈ పార్క్లో అయితే మనం వీడియో తీస్తాము. ఇక్కడనైతే చాలా మంచిగా ఉంటాయి ఇక్కడ లొకేషన్ అయితే. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఇంకా నాకు చాలామంది అట్లానే సపోర్ట్ చేస్తుండండి, ఇంకా మంచి మంచి వీడియోస్ ఇస్తాను, reels అయితే చాలా మంచిగా తీస్తాను. మీరు ఇంకా సపోర్ట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలి, ఎలాంటి reels కావాలన్నా కామెంట్ చేయండి, నేనైతే చేసి చూపెట్టేస్తాను మీకైతే. మంచి చాలా హ్యాపీ అంటే హ్యాపీగా ఫీల్ అయిపోతున్నా. కార్తీకనా నీకోసమే వీడియోలు తీసాం, ఫేమ్ అయిపోయినాం. మమ్మీలా కార్తీక్ అన్న బోల్తే
నా అన్నయ్య నా కంటే ముందుగా పుట్టిన నా ఇంకో రూపం తానుగా నాని.
కార్తీక్ బాయ్ స్టార్ట్ అయిపోయింది, కార్తీక్ అన్నతో జర్నీ స్టార్ట్ అయిపోయింది మనకి. రీల్ అయితే తీసిన కార్తీక్ అన్న కోసం. ఇగో ఇదే మన పార్క్ అయితే. ఇంకో ఇది ఇక్కడ మా ఇంటి దగ్గర ఇదైతే ఇట్లుంటుంది చూడరు. పైన ఏం కనిపిస్తుంది? ఏం కనిపిస్తుంది, స్కై కనిపిస్తుంది.
కదా. ఎట్లున్నాయి గైస్? కామెంట్ అయితే ఏరి మన reels అయితే ఎట్లున్నాయో.
అనా నువ్వు పైల్వానా?
ఇంకా మంచి మంచి తీద్దాం. నాకు మెయిన్గా మీరు వీడియోలు చూస్తున్నారు, reels చూస్తారు కరెక్టే, కానీ కామెంట్ చేస్తలేరు మీకు ఎట్లాంటి వీడియోలు కావాలో. యూట్యూబ్లో అయితే కామెంట్ చేయండి ఒకసారి అయితే. మనమైతే చూపెట్టేస్తా reels ఎడ తీస్తుంది నేనైతే. చూడండి, బాగుంది లొకేషన్. ఏదో మీద అయ్యాయి అట్లా. ఇంకా అట్లా అట్లా చూపెట్టేద్దాం. ఇంకా reels అయితే మంచిగా వ్యూస్ పోతున్నాయి, మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. మీరైతే అట్లనే సపోర్ట్ చేస్తున్నాను ప్లీజ్ గైస్, మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. నేనైతే చాలా షాక్ అవుతున్నా, మన వీడియో మిలియన్ల మీద పోవడేంది. మన వీడియో మిలియన్ల మీద అంటే నాకు నమ్మబుద్ధి అయితే అసలుకైతే. ఇక నమ్మాలి, అది తప్పదు కదా మీరు చేసే సపోర్ట్ వల్ల.
అంటే బడి చదువా అనుకుంటే అతి సులువా.
అలా thank you Insta family, thank you to each and every one. హ్యాపీగా ఫీల్ అవుతున్నా. చాలు చూపెట్టేస్తున్నా, మనమైతే వీడియోలు ఎడ తీస్తున్నామో చూపెట్టేస్తున్నా. చూడండి వచ్చేసిన దగ్గరికి అయితే. ఇక సన్ అయితే కనిపించేస్తుంది మీద. I love you sun. చూసారా మనం ఎడ తీస్తామా? ఇక్కడనే తీస్తాం మనమైతే. ఇంకో ఇక్కడనే తీస్తాం reels అయితే. ఇగో ఇక్కడనే తీసి, ఇక్కడ తీసిందేమో అక్క కోసం రీల్ తీసిందేమో, ఇక్కడ తీసింది 1.4 మిలియన్ వ్యూస్ అయితే పోయింది. ఇక్కడ తీసింది అయితే. ఇక్కడ తీసింది 1.4 మిలియన్ తీసిన. ఇక్కడ తీస్తాం మనం reels ఇక్కడ ఈ పార్క్లో. దీని మీద కూడా తీస్తాం reels అయితే. ఇక్కడ కూర్చొని మెయిన్ అయితే ఇక ఒక్కనే ఈడనే కూర్చొని, నెక్స్ట్ ఇగో ఈడ, ఇగో ఈడ ఆడ కూర్చొని తీస్తాం మెయిన్ అయితే ఇక్కడ. కానీ అయితే మా తాత ఉన్నాడు ఈడనైతే. ఏ వాళ్ళు పెట్టిరు తాత ఈడ? ఏంది అవి? మా ఎవరు పెట్టారు? చెమట చూడు ఎట్లా వస్తుంది మొత్తం. చెమటలో కూడా తీస్తాం guys, ఇగో reels అయితే. ఇక్కడ చెమటలో చూడు, మస్తు చెమట, ఎండగా అయితే చాలా ఎండ కొడుతుంది ఈడ. జర ఈ విలేజ్ కాబట్టి జర మంచిగా ఉంది నీడ నీడ. చూడండి మొత్తం చెట్లే, వేప చెట్లే. ఏంటదా? గాడి పోస్తలే, నీడలు ఉన్నాయి కానీ గాడి పోస్తలే.
ఉబ్బరం ఉబ్బరం ఉబ్బరం.
మనం ఈడ ఉన్నాం కాబట్టి ఇంకా సిటీలో ఉన్న వాళ్ళు ఎట్లుంటారు?
అబ్బో.
మనకైతే జర చెట్లు ఉన్నాయి కాబట్టి జర మంచిగా ఉన్నాము. ఆడ సిటీలో ఉండేటోళ్ళు అయితే ఇక చాలా ఇక మొత్తం వేడి వేడి ఉబ్బరం ఉబ్బరం. ఇగో ఇప్పుడే స్నానం చేసుకుని వచ్చినా మొత్తం చెమటలు కదా.
మళ్ళా.
ఇవేంది ఇట్లా పెట్టిర్రు?
తిన్నావా మరి?
తాత తిన్నా, నువ్వు తిన్నా? ఇంకో ఈడ కూడా కూర్చొని తీస్తాం ఈడ రీల్ అయితే. ఇంకో ఈడ ఈడ చెప్పినా కదా మనం ఈడ తీస్తామని. ఇక్కడ తీసిన వీడియోస్, ఇక్కడ తీసిన వీడియోస్, అక్కడ ఆడ తీసిన వీడియోస్ అయితే చాలా రీచ్ అయిపోయినాయి అనమాట. అక్కడ తీసినవి అయితే చాలా రీచ్ అయిపోయినాయి మనకైతే, మిలియన్ల మీద రీచ్ అయిపోయినాయి మనకైతే. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అసలు పట్టించుకోను, అస్సలు పట్టించుకోను, చేస్తూనే ఉంటా. మీ సపోర్ట్ ఉంటే చాలు. ఎట్లయినా మీ అందరి సపోర్ట్ ఉంటే చాలు, ఇంకా మంచి మంచి తీస్తా. ఇంకా మిలియన్లు మిలియన్లు వెళ్ళిపోవాలి మనం వీడియోలు తీస్తే. చాలా సపోర్ట్ చేయండి, మంచి మంచి తీస్తాం. మనమైతే మెయిన్గా ఎక్కువ అయితే ఇగో ఇక్కడ అక్కడ తీస్తాం. ఆడ కూర్చున్నాం చూడు, ఇగో ఇక్కడ ఇక్కడ తీస్తాం. ఇంకో చెట్టు కాడ ఈడ తీస్తాం మనమైతే. హ్యాపీగా ఫీల్ అవుతున్నా. Thank you to each and every one. ఇప్పుడైతే మనం అక్కడ పోయి చూపెట్టేద్దాం. మనమైతే ఫస్ట్ వీడియో తీసింది ఇగో ఈ చెట్టు కాడనే. అన్న గురించి తీసిన కదా, మీకు ఏ అన్న అంటే ప్రాణం కంటే ప్రాణంగా ఇష్టమో ఆ అన్నకి రీల్ ట్యాగ్ చేయని తీసినాం కదా, ఆ వీడియోని అయితే ఈయన తీసినాం. మీకు ఏ అన్ననైతే ప్రాణం కంటే ప్రాణంగా ఇష్టమో ఆ అన్నకి ఈ రీల్ని ట్యాగ్ చేయండి.
తనువే నాది ప్రాణం నీదిరా. నన్ను నీలో
అంటే ఇక్కడ నేను ఇట్లా ఫోన్ పట్టుకొని మామూలుగా కెమెరా పట్టుకొని ఉన్నా, సంథింగ్ ఏదో సాంగ్స్ తీద్దాం అనుకున్నా. అప్పుడే కార్తిక్ అన్న గుర్తు రాగానే అన్న గురించి ఒక డైలాగ్ అయితే గుర్తు వచ్చేసింది. అన్న గురించి తీసినాను, తీసి ఈరోజు పోస్ట్ చేసిన. రేపు నైట్ వరకు ఒక 50K పోయింది. మొత్తం 5 డేస్లో టోటల్ అయితే 1.4 మిలియన్ అయితే వెళ్ళిపోయింది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. కార్తిక్ అన్న నీ గురించి అది ఇష్టానా, మనమైతే ఖుషిలో ఉన్నాం, చాలా హ్యాపీగా ఉన్నాం.
కదిలితే కదనమే ఒకరికొకరని నమ్మి నడిచిన స్నేహమే ఇదిలే.
మీరు ఇట్లనే సపోర్ట్ చేయండి, ఇంకా మంచి మంచి తీద్దాం. Okay bye guys. నాకు అయితే లైఫ్ ఇచ్చిన రీల్ అయితే ఇగో ఇక్కడనే ఈ చెట్టు కాడనే లైఫ్ ఇచ్చిన రీల్. నేను ఇప్పుడు హ్యాపీగా ఉన్నా అంటే కారణం నేనే.